Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
పదో తరగతి పిల్లల కోసం Akashvani Adilabad 100.2 FM పదవ తరగతికి పదిలంగా ప్రత్యేక ప్రసంగ మాలికలో పదవ తరగతి తెలుగు ప్రశ్నాపత్రం గురించి ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల తెలుగు భాషోపాధ్యాయుడు ఆచ్చి వేణుగోపాల్ అందించే విశ్లేషణ మొదటి భాగం ఇప్పుడు వినండి.
2025వ సంవత్సరం 10వ తరగతి పరీక్షలు వ్రాయబోతున్న 10వ తరగతి బాలబాలికలకు శుభాకాంక్షలు. ముందుగా మనం తెలుగు పరీక్షకు సంబంధించినటువంటి పాఠ్యాంశాలు, అలాగే ఉపవాచకం, వీటి ఆధారంగా రూపొందించబడినటువంటి ప్రశ్నపత్రాన్ని మనం ఏ విధంగా సాధన చేసినట్టయితే అత్యధిక మార్కులు సంపాదించుకోగలుగుతామో పరిశీలిద్దాం. ముందుగా ఈ విద్యా సంవత్సరం మనకు 24 పేజీల బుక్లెట్ రూపంలో సమాధాన పత్రం ఇస్తారు. ఇందులోనే మనం జవాబులు వ్రాయవలసి ఉంటుంది. అదనపు సమాధాన పత్రములు ఉండవు. ఇక పరీక్ష విధానంలో మార్కుల రూపంలో మన ప్రతిభను తెలియజేస్తారు. గత సంవత్సరం వరకు గ్రేడుల రూపంలో ఇచ్చిన విధానం తొలగించారు. అందువలన మనం మంచి ఫలితాలు సాధించడం, ప్రతి మార్కు కీలకంగా భావించడం అవసరం. ఇక తెలుగు ప్రథమ భాషగా, ద్వితీయ భాషగా తీసుకొని పరీక్షను వ్రాయబోయే బాలబాలికలు చిన్న చిన్న ప్రాథమిక అంశాలను పాటించినట్లయితే ఉత్తమ ఫలితాలను సాధించడానికి అవకాశం ఉంటుంది. ముందుగా మనం పరీక్షకు సంబంధించిన కొన్ని మెళకువలు గ్రహిద్దాం, అంటే టిప్స్. పరీక్ష జవాబు పత్రాన్ని మార్జిన్స్గా విభజన చేసుకోవాల్సి ఉంటుంది. కుడివైపు తక్కువ స్థలాన్ని, కింది వైపు తక్కువ స్థలాన్ని వదులుతూ ఎడమవైపు పై భాగంలో కొంతమేర మనం మార్జిన్ రూపంలో వదిలివేయాల్సి ఉంటుంది. అలాగే మనం పరీక్షను వ్రాసే సమయం లోపల రాసే విషయాన్ని, ముఖ్య విషయాలను కొద్దిగా హైలైట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే మనం రాయబోయే పరీక్ష భాషకు సంబంధించింది కాబట్టి ప్రధానంగా హ్రస్వ దీర్ఘ అచ్చులను, అల్ప మహాప్రాణ అక్షరాలను, ద్విత్వ సంయుక్తాక్షరాలను చక్కగా వ్రాయడానికి ప్రయత్నం చేయాలి. అక్షరాలను గుండ్రంగా ఒకే పరిమాణంలో రాయాలి. పదాల మధ్య ఎడమను పాటించడం చాలా అవసరం. పంక్తులు వరుస క్రమంలో వంకర టింకర లేకుండా చూసుకోవాలి. గొలుసుకట్టు వ్రాతను, పదాలను, వాక్యాలను ఒకే దాంట్లో గజిబిజిగా రాయడం అనేటటువంటిది చేయకూడదు. స్కెచ్, జెల్, ఇంక్ పెన్లు వాడకుండా ఉండటం చాలా అవసరం. ఎక్కువ రంగుల పెన్నులు వాడకూడదు. ప్రతి జవాబు పూర్తి కాగానే దాని క్రింద అడ్డుగీత గీయడం లేదా దానిని బాక్స్ రూపంలో చూయించాల్సిన అవసరం ఉంటుంది. వ్యాసరూప సమాధానంలో ముఖ్య పదాలను కింద గీత గీస్తూ వాటిని పరీక్ష జవాబు పత్రాన్ని మూల్యాంకనం చేసేటటువంటి ఉపాధ్యాయుల దృష్టి పడేటట్లుగా చూసుకోవాలి. సృజనాత్మక అంశంలో విషయానికి ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వడం, లేఖ, కరపత్రం, అభినందన, ఆహ్వానపత్రం, సంభాషణ, ఇంటర్వ్యూ ఒకే పేజీలో ముగించడానికి ప్రయత్నం చేయడం అవసరం. లేదా ఒక ప్రత్యేకమైనటువంటి పేజీలో ఈ జవాబును వ్రాయడం ప్రారంభించాలి. బాల్ పాయింట్ పెన్లు మంచి నాణ్యమైనటువంటివి వాడడం అలవాటు చేసుకోవాలి. ఉప అంశాలను అంటే సైడ్ హెడ్డింగ్స్ను, ప్రశ్న సంఖ్యను పెద్దగా నలుపు రంగు పెన్నుతో రాయాలి. చివరగా ఒకసారి పార్ట్ బి కంటే ముందు పార్ట్ ఏలో అన్ని ప్రశ్నలు రాసామా లేదా అనేటటువంటి దాన్ని చూసుకోవాలి. మంచిగా వచ్చిన జవాబుతో మనం మన యొక్క పరీక్షను ప్రారంభించాలి. ఎందుకంటే మంచి ప్రారంభం సగం విజయానికి నాంది. దీన్నే మనం "a well beginning is half done" అని అంటాము. దాహం తీర్చుకునే సమయంలో చెమట చుక్కలు పడకుండా మన జవాబు పత్రాన్ని చక్కగా చూసుకోవాలి. ప్రశ్నపత్రం మీద ఇతర అంశాలు వేరే రాయడం కానీ, అందులో టిక్కులు పెట్టడం కానీ చేయరాదు. ప్రతి వరుసకు 5 లేదా 6 పదాలు, 4 అక్షరాలవైతే 6 పదాలు, 5 అక్షరాలవైతే 5 పదాలు రాయడానికి ప్రయత్నించాలి. రాసిన అంశాన్ని మళ్ళీ మళ్ళీ రాయకుండా ఉండాలి.
ఎక్కువ జవాబులు వచ్చినట్లయితే మనం నిర్ధారించిన జవాబులు పూర్తి చేసిన తర్వాత అధికమైనటువంటి జవాబులు రాస్తే వాటికి ఎక్స్ట్రా లేదా అధికము అని చెప్పి చూయించాలి. జవాబు రాయగానే ప్రశ్నపత్రంలో మనం రాసిన ప్రశ్న యొక్క సంఖ్యను టిక్ పెట్టుకోవడం ద్వారా అన్ని ప్రశ్నలను మనం సాధించామా లేదా అనేటటువంటి అంశాన్ని దృష్టి లోపల ఉంచుకోవాలి. ఇక సమయపాలన చాలా ప్రధానమైనటువంటి అంశం కదా. మనకుండే 3 గంటల సమయంలో మనకు 3 రకాలైనటువంటి అంశాలు తెలుగులో మనం రాస్తాం. ఇందులో అవగాహన ప్రతిస్పందన అనేటటువంటి అంశం 20 మార్కులకు సంబంధించింది. ఇందులో రామాయణం నుంచి పరిచిత గద్యాన్ని, అలాగే ఒక పరిచిత పద్యానికి ప్రతిపదార్థం లేదా పద్యపూరణ భావాన్ని రాస్తాము. అలాగే అపరిచిత గద్యం లేదా గేయం, వచన కవితను 10 మార్కులకు సాధిస్తాము. ఈ 20 మార్కులను మనం పూర్తి చేయడానికి 40 నిమిషాల సమయాన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం అనేటటువంటిది ఉంటుంది. ఇక రెండవ విభాగంలో మనం ప్రశ్నలకు సమాధానాలు రాస్తాము. ఇందులో లఘు సమాధాన ప్రశ్నలు 4 ఇవ్వడం జరుగుతుంది. ఈ నాలుగింటిని కూడా మనం వదిలివేయకుండా సాధించాలి. ఈ 4 ప్రశ్నలకు ప్రతి ప్రశ్నకు 10 నిమిషాల సమయాన్ని కేటాయిస్తూ 40 నిమిషాల సమయంలో వీటిని పూర్తి చేయాలి. ఇక పరీక్షలో మనకు అత్యంత ప్రధానమైన అంశం వ్యాసరూప సమాధాన ప్రశ్నలు. ఇవి మొత్తం పరీక్షలో 50% యొక్క వెయిటేజ్తో 40 మార్కులకు ఇవ్వడం జరుగుతుంది. ఈ వ్యాసరూప సమాధాన ప్రశ్నలు పద్య, గేయ, వచన కవితలో నుంచి ఒకటి, గద్య భాగం నుంచి ఒకటి, రామాయణం ఉపవాచకం నుండి ఒకటి, అలాగే సృజనాత్మక అంశానికి సంబంధించింది ఒకటి. మొత్తంగా 8 ప్రశ్నల్లో 4 సాధించాల్సి ఉంటుంది కాబట్టి దీనికి సమయపాలన మనం 70 నిమిషాల సమయాన్ని తీసుకోవాలి. ఇక చివరగా మిగిలింది మనకు పార్ట్ బి రూపంలో ఉండే ఆబ్జెక్టివ్ టైప్ ప్రశ్నలు 20 ఉంటాయి. వీటికి మనం 30 నిమిషాల సమయాన్ని కేటాయించుకోవాలి. ఏదైనా ఒక ప్రశ్నకు ఎక్కువసేపు జవాబు రాసినా లేదా రాని అంశాన్ని ఎక్కువసేపు ఆలోచిస్తూ కూర్చున్నా మనం సమయం వృధా కావడంతో పాటు చివరిలో మనం గాభరా ఆందోళనతో మంచిగా వచ్చిన జవాబులను కూడా రాయకుండా ఉంటాం. అందుకోసమని ఈ సమయపాలన అనేటటువంటి దాన్ని బాలబాలికలందరూ కూడా తమ యొక్క దృష్టి యందు ఉంచుకోవాలి.
ముందుగా మనం ప్రశ్నపత్రమును గమనిద్దాం. ఒకటవ విభాగం అవగాహన ప్రతిస్పందన. ఇది 20 మార్కులకు చెందింది. మామూలు తెలివితేటలు కల విద్యార్థులు కూడా ఇందులో 15 మార్కులు సులభంగా సాధించవచ్చు. ఈ విభాగంలో మనం రామాయణంలో ఉండే ఏదో ఒక కాండము నుండి ఒక గద్య పరిచ్ఛేదమును 10 పంక్తులలో ఇస్తారు. దీని కింద ఇచ్చిన 5 ప్రశ్నలు మనం సాధించాలి. ప్రతి ప్రశ్నకు ఒక మార్కు చొప్పున 5 మార్కులు కేటాయించబడ్డాయి. విద్యార్థులు ముందుగా ఈ ప్రశ్నలను చదవడానికి కొద్ది సమయాన్ని కేటాయించాలి. ప్రశ్నను చక్కగా చదివి ఆకలింపు చేసుకొని ఆ తర్వాత పారాగ్రాఫ్ను పరిశీలించి అందులోని మనకు ప్రశ్నలో ఇచ్చిన క్రియాపదాల ఆధారంగా మనం ఆ జవాబును వెతికి రాయడానికి ప్రయత్నించాలి. పారాగ్రాఫ్ను మనం గద్య పరిచ్ఛేదాన్ని 2 నుండి 3 సార్లు చదువుతూ మనకు తెలియనటువంటి పదానికి దాని కింద గీత గీస్తూ వెళ్ళినట్టయితే ఆ పదాన్ని ప్రధానంగా ఆలోచన చేస్తూ మనం రాసుకోవడానికి సులభంగా జవాబు రాయడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. సమాధానంగా ఒకే పదం కానీ 2-3 వాక్యాలు కానీ వ్రాయకూడదు. జవాబును స్పష్టంగా, సూటిగా అంటే టు the point ఉండే విధంగా రాయాలి. ఇందులో వచ్చే ప్రశ్నల స్వభావం ప్రధానంగా పట్టిక రూపంలో కానీ, పదపూరణం కానీ, జతపరచడం కానీ, జవాబులు పారాగ్రాఫ్ రూపం జవాబులు రాయడం కానీ, పారాగ్రాఫ్ విషయాన్ని క్రమపద్ధతిలో 5 వాక్యాలుగా అమర్చడం కానీ మొదలైన విధంగా ఉంటుంది. దీని మాదిరి విధానం మనకు 9, 10వ తరగతి పాఠాల చివర లోపల ఇవ్వడం జరిగింది. మీకు సమయం ఉన్నట్టయితే వాటిని ఒకసారి పరిశీలించడానికి ప్రయత్నం చేస్తే ఈ విభాగంలో మనం 5 మార్కులు సులభంగా సాధించవచ్చు. ఆరవ ప్రశ్న పరిచిత పద్యంగా ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మనకు అంతర్గత ఎంపిక, ఇంటర్నల్ చాయిస్ అనేది ఉంటుంది. ఈ ప్రశ్నకు అధిక మార్కులు రావాలంటే మనం ఈ ప్రశ్నను 2 విధాలుగా సాధన చేయాలి. ఒకటి, పద్యం ఇచ్చి ప్రతిపదార్థం రాయమన్నప్పుడు, లేదా పద్యం పాదభంగం లేకుండా పూరించి తాత్పర్యం రాయడం అనేటటువంటిది జరుగుతుంది. మరి ఈ విభాగంలో మంచి మార్కులు రావాలంటే మనం మొత్తంగా 15 పద్యాలు కంఠస్థం చేయాలి. అయితే ఈ విభాగంలో మనకు ప్రాచీన ఆధునిక పద్యాలు అనే విభాగం చేసుకుని దానశీలంలోని 3 పద్యాలు, ఆధునిక పద్యంలో వీర తెలంగాణలోని 3 పద్యాలు, మొత్తంగా 6 పద్యాలు మామూలుగా ప్రతిభ ఉండేటటువంటి విద్యార్థులు కూడా చదివినట్టయితే తప్పనిసరిగా 5 మార్కులు పొందడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సమయం ఉన్నట్టయితే మొత్తంగా మనకు వృత్త పద్యాలు 15 ఉన్నాయి. ఈ 15 పద్యాలను కంఠస్థం చేయడం, వాటి భావాన్ని అవగాహన చేసుకోవడం, ఈ పద్యాలలో ఉండేటటువంటి కఠినమైనటువంటి పదాలను సాధన చేయడం అనేటటువంటిది బాలబాలికలు అవలంబించాలి. పద్యం పాదభంగం లేకుండా పూరించాలంటే పాదం మొదటి 3 అక్షరాలు ఏ గణమైతే వస్తుందో దాని ఆధారంగా మిగతా 3 పాదాలు రాస్తే 2.5 మార్కులను మనం పొందడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. అలాగే అన్వయ క్రమంతో ప్రారంభించి మనము క్రియాపదంతో భావాన్ని ముగించినట్టయితే ఇంకా 2.5 మార్కులు, మొత్తంగా 5 మార్కులు సాధించవచ్చు. ఇక ప్రతిపదార్థం రాయడానికి వృత్త పద్యాలు 6 మనం జ్ఞాపకం చేయాలి. ఇందులో ముందుగా చెప్పినట్టుగానే దానశీలంలో 3 పద్యాలు, వీర తెలంగాణలో 3 పద్యాలు సాధన చేసినట్టయితే చాలా వరకు మనము జవాబు సులభంగా రాయడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. పద్యం ప్రతిపదార్థం రాసే క్రమంలో ముందుగా నామవాచకంతో పదాల యొక్క అర్థం రాయడం ప్రారంభించి చివరికి క్రియాపదంతో ముగించాలి. ప్రతి పాదానికి సుమారుగా 5 పదాలు వస్తాయి. ఈ విధంగా చూసుకున్నప్పుడు మనం 20 పదాలకు అర్థాలు రాయాల్సి ఉంటుంది. ఎడమవైపు ఒక పదం కింద ఇంకొక పదం వ్రాస్తూ సమానం గుర్తు పెడుతూ కుడివైపు అర్థాన్ని రాయడానికి ప్రయత్నం చేయాలి. పదాలలో ఏవైనా సంధిగత పదాలు వస్తే వాటిని సంధి విడదీస్తూ ప్లస్ గుర్తుతో చూయిస్తూ అన్ని పదాలకు అర్థాలు దోషరహితంగా రాయడానికి ప్రయత్నిస్తే 5లో మనం రమారమి 4.5 మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇక అపరిచిత గద్యం లేదా పద్యం మనకు రావడానికి అవకాశం ఉంది. ఇది 10 మార్కుల ప్రశ్న రూపంలో ఉంటుంది. అపరిచిత పద్యం వచ్చినట్టయితే తేటగీతి, ఆట వెలది, కందము మొదలైన శతక పద్యాలు లేదా వచన కవిత, గేయం రావడానికి అవకాశం ఉంటుంది. ఈ విభాగంలో మనం 5 ప్రశ్నలకు సమాధానాలు రాయాలి. ప్రతి ప్రశ్నకు 2 మార్కుల చొప్పున 10 మార్కులు మనం సాధించగలుగుతాం. ఇచ్చిన అంశాన్ని కనీసం 2 లేదా 3 మార్లు ప్రతి పదాన్ని జాగ్రత్తగా చదువుతూ అర్థం కాని పదాన్ని మనం కింద గీత గీసుకుంటూ ఆ పదం యొక్క అర్థాన్ని ఆలోచించాలి. మనం దీంట్లో 5 ప్రశ్నలకు సమాధానం రాయాల్సి ఉంటుంది. ఏ ప్రశ్నను కూడా వదిలివేయడానికి అవకాశం లేదు. మొత్తంగా 10 మార్కులు రావడానికి అవకాశం ఉండేటటువంటి సులభమైనటువంటి అంశంగా మనం దీన్ని చెప్పుకోవచ్చు. మరి తెలుగుతో ప్రారంభమయ్యే మన పరీక్షలు సాంఘిక శాస్త్రంతో ముగుస్తాయి కాబట్టి ముందుగా తెలుగు పరీక్షను మంచిగా మీరు చక్కగా రాయడం ముగించినట్లయితే కొంత ఆత్మవిశ్వాసం అనేటటువంటిది వస్తుంది. మరి ఇప్పుడు మారిన పరిస్థితులలో మార్కుల గురించి ఎక్కువగా బెంగపడకుండా, చదువుకున్న విషయాలను మర్చిపోకుండా వాటిని మళ్ళీ మళ్ళీ కొద్దిగా ఎక్కడైతే కఠినమైన అంశాలు ఉంటాయో వాటిని చూసుకుంటూ సాధన చేసినట్టయితే ఉత్తమ ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మీకందరికీ కూడా మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
పదవ తరగతికి పదిలంగా ప్రత్యేక ప్రసంగ మాలికలో పదవ తరగతి తెలుగు ప్రశ్నాపత్రం గురించి ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల తెలుగు భాషోపాధ్యాయుడు ఆచ్చి వేణుగోపాల్ అందించిన విశ్లేషణ మొదటి భాగం అది.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.